Hi viewers, welcome back to Sasi Engineers Media. ఈరోజు వీడియోలో టాపిక్ వచ్చేసి రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో మూడు వందల తొంభై రెండు చదరపు గజాల్లో ఒక ఐదు స్లాబుల అపార్ట్మెంట్కి ఫౌండేషన్లో ఫుట్టింగ్స్ వేయడానికి ఎంత ఖర్చు అవుతుంది, దీనికి కావాల్సిన మెటీరియల్స్ ఏమిటి, ఈ మెటీరియల్ రేట్స్ మరియు ఖర్చు ఎంత అవుతుంది, మరియు పనిచేసే వర్కర్స్కి ఎంత ఖర్చు అవుతుంది, ఇలా ఫౌండేషన్ గురించి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి. మా వీడియో మీకు ఇన్ఫర్మేటివ్గా యూజ్ అవుతుంది అనుకుంటే తప్పకుండా ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఇంక వీడియోలోకి వెళ్ళిపోతే సైట్ వెడల్పు వచ్చేసి యాభై రెండు అడుగులు, లోతు అరవై ఎనిమిది అడుగులు, మొత్తం ఏరియా వచ్చేసి మూడు వందల తొంభై రెండు చదరపు గజాల్లో బిల్డ్ చేసుకునే అపార్ట్మెంట్. ఇందులో ప్లింత్ ఏరియా వచ్చేసి రెండు వేల యాభై ఎనిమిది ఎస్ఎఫ్టీ. నెక్స్ట్ slab ఏరియా వచ్చేసి రెండు వేల నూట ఇరవై తొమ్మిది ఎస్ఎఫ్టీ. ఇంజనీర్ డిజైన్ ప్రకారం పనిని ముందుకు తీసుకుంటూ వెళ్ళాలి. ముందుగా ఫుట్టింగ్ డిజైన్ ప్రకారం పొడవు వెడల్పులు మార్కింగ్ చేసుకోవాలి. ఫుట్టింగ్ గోతులు తవ్విన తర్వాత మట్టిని లెవెలింగ్ చేసుకోవాలి. ముందుగా గోతులు తవ్విన వాళ్ళకి ఒక అడుక్కు వచ్చేసి తొమ్మిది రూపాయలు బయట మార్కెట్లో నడుస్తుంది. మన ఫుట్టింగ్స్ అన్నీ కలుపుకుని రెండు వేల రెండు వందల అడుగులు వచ్చాయి. ఆ విధంగా చూసుకుంటే పంతొమ్మిది వేల ఎనిమిది వందల రూపాయలు ఫుట్టింగ్ గోతులు తీసిన వాళ్ళకి ఖర్చు అయింది. నెక్స్ట్ దాని తర్వాత ప్రతి గోతులో ఆరు అంగుళాలు పీసీసీ వేసుకోవాలి. పీసీసీ మెటీరియల్స్లో మొదటిది ఫార్టీ ఎంఎం మెటల్ క్వాంటిటీ. ఇది వచ్చేసి five point six two units పడింది. ఒక యూనిట్ రేట్ వచ్చేసి ఐదు వేల రూపాయలు. ఆ విధంగా చూసుకుంటే ఇరవై ఎనిమిది వేల వంద రూపాయలు ఫార్టీ ఎంఎం మెటల్ ఖర్చు అయింది. నెక్స్ట్ పీసీసీ మెటీరియల్ రెండవది గన్ రైస్కా. ఇది వచ్చేసి four point six three units పడింది. ఒక యూనిట్ రేట్ వచ్చేసి రెండు వేల ఆరు వందల అరవై ఆరు రూపాయలు. ఆ విధంగా చూసుకుంటే పన్నెండు వేల మూడు వందల నలభై ఏడు రూపాయలు ఇసుక ఖర్చు అయింది. నెక్స్ట్ పీసీసీ మెటీరియల్స్లో మూడోది వచ్చేసి సిమెంటు. ఇది వచ్చేసి అరవై ఒక్క బ్యాగ్స్ పడింది. ఒక బ్యాగ్ రేట్ వచ్చేసి మూడు వందల పది రూపాయలు. ఆ విధంగా చూసుకుంటే పంతొమ్మిది వేల రూపాయలు సిమెంట్ ఖర్చు అయింది. నెక్స్ట్ పీసీసీ పనివారుల్లో మొదటిది కాంక్రీట్ తాపీ పనివారు. వీళ్ళు వచ్చేసి నలుగురు వచ్చారు. ఒక్కొక్కరికి రెండు వేల రూపాయలు చొప్పున నలుగురికి ఎనిమిది వేల రూపాయలు ఖర్చు అయింది. నెక్స్ట్ పీసీసీ పనివారులో రెండోది కాంక్రీట్ బంట. ఇది వచ్చేసి యూనిట్స్లో ఉంటుంది. ఓవరాల్ మనకి five point six two units పడింది. ఒక యూనిట్కి వచ్చేసి రెండు వేల రూపాయలు తీసుకుంటున్నారు. ఆ విధంగా చూసుకుంటే పదకొండు వేల రెండు వందల నలభై రూపాయలు పీసీసీ బంట వాళ్ళు ఖర్చు అయ్యింది. Foundation material quantity. Foundation material క్వాంటిటీలో ముందుగా వచ్చేసి షట్టరింగ్ మరియు సెంటరింగ్. మనకి ఫుట్టింగ్ ఏరియాలు అన్నీ కలుపుకుని సెంటరింగ్ ఏరియా వచ్చేసి రెండు వేల రెండు వందల ఎస్ఎఫ్టీ వచ్చింది. ఒక అడుగుకి ఇరవై రెండు రూపాయలు చొప్పున నలభై ఎనిమిది వేల నాలుగు వందల రూపాయలు సెంటరింగ్ ఖర్చు అయింది. నెక్స్ట్ రాడ్ బెండింగ్లో టీఎంటీ బార్స్ ముందుగా ఎయిట్ ఎంఎం ఎయిట్ ఎంఎం వచ్చేసి four point seven four tons పడింది. ఒక టన్ రేట్ వచ్చేసి అరవై నాలుగు వేల రూపాయలు. ఆ విధంగా చూసుకుంటే మూడు లక్షల మూడు వేల మూడు వందల అరవై రూపాయలు ఎయిట్ ఎంఎం ఖర్చు అయింది. Next ten mm ten mm వచ్చేసి seven point six zero tons పడింది. ఒక టన్ రేట్ వచ్చేసి అరవై రెండు వేల ఐదు వందల రూపాయలు. ఆ విధంగా చూసుకుంటే నాలుగు లక్షల డెబ్బై ఐదు వేల రూపాయలు టెన్ ఎంఎం ఖర్చు అయింది. Next twelve mm, twelve mm వచ్చేసి ten point five six tons పడింది. ఒక టన్ రేట్ వచ్చేసి అరవై రెండు వేల రూపాయలు. ఆ విధంగా చూసుకుంటే ఆరు లక్షల యాభై నాలుగు వేల ఏడు వందల ఇరవై రూపాయలు ట్వెల్వ్ ఎంఎం ఖర్చు అయింది. Next binding wire, binding wire వచ్చేసి ముప్పై మూడు కేజీలు పడింది. ఒక కేజీ వచ్చేసి తొంభై రూపాయలు. ఆ విధంగా చూసుకుంటే రెండు వేల తొమ్మిది వందల డెబ్బై రూపాయలు బైండింగ్ వైర్ నిమిత్తం ఖర్చు అయింది. నెక్స్ట్ రాడ్ బెండింగ్ చేసినందుకు పనివారికి వీళ్ళు వచ్చేసి అడుగుల్లో తీసుకుంటారు. మనకి ఫుట్టింగ్ మొత్తం ఏరియా అంతా కలుపుకుని రెండు వేల రెండు వందల ఎస్ఎఫ్టీ వచ్చింది. ఆ విధంగా చూసుకుంటే ఇరవై ఆరు వేల నాలుగు వందల రూపాయలు రాడ్ బెండింగ్ పని నిమిత్తం ఖర్చు అయింది. కాంక్రీట్ మెటీరియల్లో మొదటిది ట్వంటీ ఎంఎం మెటల్ క్వాంటిటీ. ఇది వచ్చేసి forty point eight three units పడింది. ఒక యూనిట్ రేట్ వచ్చేసి ఐదు వేల రూపాయలు. ఆ విధంగా చూసుకుంటే రెండు లక్షల నాలుగు వేల నూట యాభై రూపాయలు ట్వంటీ ఎంఎం మెటల్ ఖర్చు అయింది. నెక్స్ట్ కాంక్రీట్ మెటీరియల్ రెండోది గన్రిస్కా. ఇది వచ్చేసి thirty three point six five units పడింది. ఒక యూనిట్ రేట్ వచ్చేసి రెండు వేల ఆరు వందల అరవై ఆరు రూపాయలు. ఆ విధంగా చూసుకుంటే ఎనభై తొమ్మిది వేల ఏడు వందల ముప్పై మూడు రూపాయలు ఇసుక నిమిత్తం ఖర్చు అయింది. నెక్స్ట్ కాంక్రీట్ మెటీరియల్ మూడోది సిమెంట్ క్వాంటిటీ ఎనిమిది వందల తొంభై బ్యాగ్స్ పడ్డాయి. ఒక బ్యాగ్ రేట్ వచ్చేసి మూడు వందల పది రూపాయలు. ఆ విధంగా చూసుకుంటే రెండు లక్షల డెబ్బై ఐదు వేల తొమ్మిది వందల రూపాయలు సిమెంట్ నిమిత్తం ఖర్చు అయింది. నెక్స్ట్ కాంక్రీట్ పనివారిలో మొదటిది కాంక్రీట్ తాపీ పనివారు. వీళ్ళు వచ్చేసి ఎనిమిదిగురు వచ్చారు. ఒక్కొక్కరికి రెండు వేల రూపాయలు చొప్పున ఎనిమిదికి పదహారు వేల రూపాయలు ఖర్చు అయింది. నెక్స్ట్ కాంక్రీట్ పనివారిలో రెండోది కాంక్రీట్ బంట. వీళ్ళు వచ్చేసి యూనిట్స్లో తీసుకుంటారు. మనకు మొత్తం కలుపుకుని forty point eight three units పడింది. ఒక యూనిట్కి వచ్చేసి రెండు వేల రూపాయలు తీసుకుంటున్నారు. ఆ విధంగా చూస్తే ఎనభై ఒక్క వేల ఆరు వందల అరవై ఆరు రూపాయలు కాంక్రీట్ బంట వారికి ఖర్చు అయింది. నెక్స్ట్ కాంక్రీట్ పనివారిలో నాలుగోది కాంక్రీట్ మిల్లర్ మరియు డీజిల్. ఇవి వచ్చేసి రెండు తీసుకున్నారు. వీటి నిమిత్తం రెండు వేల రూపాయలు ఖర్చు అయింది. నెక్స్ట్ కాంక్రీట్ పనివారిలో ఐదోది వైబ్రేటర్ మరియు పెట్రోల్. ఇవి వచ్చేసి రెండు తీసుకున్నారు. వీటి నిమిత్తం పదహారు వందల రూపాయలు ఖర్చు అయింది. ఇలా ఒక అపార్ట్మెంట్కి రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో ఫౌండేషన్లో ఫుట్టింగ్స్ వేయడానికి ముప్పై ఆరు లక్షల పదిహేడు వేల తొమ్మిది వందల నలభై మూడు రూపాయలు ఖర్చు అయింది. సైట్ ఏరియాని బట్టి ఖర్చు అనేది పెరుగుతూ తగ్గుతూ ఉంటుంది. నెక్స్ట్ మీ ఏరియాలో దొరికే మెటీరియల్ ధరలు బట్టి కూడా ఎక్కువ తక్కువలు అవుతూ ఉంటాయి. ఓవరాల్గా ఈ వీడియోలో ఇన్ఫర్మేషన్ అయితే ఇది. వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.